అమెరికా దేశంలోని డల్లాస్ నగరంలో జరిగిన తెలంగాణ ఆవిర్భావ వేడుకల సన్నాహక సమావేశంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక ప్రాంతీయ పార్టీ ఉద్యమం ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన 10 సంవత్సరాల కాలంలోనే ముఖ్యమంత్రిగా కేసీఆర్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారని, నేడు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలను జరుపుకోవడం తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా మళ్లీ కేసీఆర్ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారని తెలిపారు. ప్రజల అండతో మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారం చేపట్టడం ఖాయమని, కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల ఇప్పటికే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్నారు.
మన తెలంగాణ 25 ఏళ్ల రజతోత్సవ సభ మన విశ్వనగరంలో 1వ తారీఖు జరుగుతున్న సందర్భంగా ఒక ప్రాంతీయ పార్టీ తెలంగాణ రాష్ట్రం కావాలని పోరాటం చేసి రాష్ట్రాన్ని సాధించిన తర్వాత 10 ఏళ్ల కాలంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం కేసీఆర్ గారు ఎంతో మంది మేధావులతో గొప్ప ప్రణాళికతోని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందే విధంగా చేసినారు. ఈరోజు మళ్ళీ మీరు మనము అందరం కూడా మళ్ళీ కేసీఆర్ గారి పాలన కావాలి, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం కోసం పోరాడినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నటువంటి సందర్భాన్ని ఈ 2 ఏళ్లలోనే మనము మళ్ళీ చూస్తా ఉన్నాం. చాలా సంతోషం. మీరు అందరూ కూడా ఇంత ఐక్యంగా ఉండడం, మీరు ఇంత మమ్మల్ని స్వాగతం చెప్పడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. మీకు సంబంధించినటువంటి కమ్యూనిటీ కానీ, మీకు సంబంధించినటువంటి ఏ విషయంలో తెలంగాణలో ఉన్నటువంటి మీ పేరెంట్స్ కానీ, మీకు సంబంధించినటువంటి బంధుమిత్రులకు ఎవరికైనా ఏ ఇబ్బంది వచ్చినా కూడా పెద్దన్న మా ఎర్రబెల్లి దయాకర్ అన్న కానీ, అదేవిధంగా ఈశ్వరన్న మాకు అందరికీ కూడా ఏ చిన్న సమాచారం ఇచ్చినా వారికి అందరికీ కూడా అండగా ఉండి ఏ అవసరాన్నైనా తీర్చడానికి మేము ఎప్పుడు కూడా మీకు సిద్ధంగా ఉన్నామని మళ్ళొకసారి మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ.